అమెరికా అధ్యక్షునిగా బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి ట్రంప్ వరుస టారిఫ్లతో మోత మోగిస్తున్నారు. ప్రపంచ దేశాలకు షాకుల మీద షాకులు ఇస్తున్న ట్రంప్ టారిఫ్లతో దెబ్బ మీద దెబ్బ కొడుతున్నారు. ఇప్పటికే ఆయిల్, ఫార్మా, ఫిలిం ఇండస్ట్రీపై పడ్డ ట్రంప్ తాజాగా ఫర్నిచర్ కలపపై పడ్డారు. కలపపై పది శాతం, కిచెన్ క్యాబినెట్లు, అప్హోల్స్టర్స్ ఫర్నిచర్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ సుంకాలను తాజాగా విధించారు ట్రంప్. ఈ టారిఫ్లు అక్టోబర్ పద్నాలుగు నుంచి అమల్లోకి రాబోతున్నట్టుగా పేర్కొన్నారు. ఇక చైనాతో సహా ఇతర దేశాల దిగుమతుల కారణంగా ఫర్నిచర్ వ్యాపారానికి కేంద్ర స్థానంగా ఉండే అమెరికాలోని నార్త్ కరోలినా దాని ప్రభావాన్ని కోల్పోయింది. అందుకే అమెరికాలో ఫర్నిచర్ తయారు చేయలేకపోతే భారీ స్థాయిలో సుంకాలను విధిస్తామని ట్రంప్ తన ట్రూత్ సోషల్ మీడియాలో హెచ్చరించారు. ఇక సినిమాలపై కూడా ట్రంప్ భారీగా సుంకాలు విధించారు. యుఎస్ వెలుపల నిర్మించే సినిమాలపై వంద శాతం అదనపు టారిఫ్లు విధిస్తామని ఆయన ప్రకటించారు. ఇది భారతీయ చిత్ర పరిశ్రమపై తీవ్ర ప్రభావం చూపబోతుంది.